Naa Anveshana అనేటటువంటి ఒక యూట్యూబర్ మీద గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా చెప్పుకో మెయిన్ స్ట్రీమ్ మీడియాగా చెప్పుకునేటటువంటి అనేక ఛానళ్ళు రోజుకొక ఐదారు గంటలు అదే పని పెట్టుకున్నాయి. నేను ఒకసారి చూసిన, మరి ఏం జరిగింది, ఏంది దీని వెనకాల, ఎందుకు పుర ఇంత చేస్తున్నారు అనేటటువంటిది ఒకసారి చూసిన. నిజంగా చెప్పాలంటే ఒక వారం రోజుల క్రితం నా అన్వేషణ అనేటటువంటి ఒక యూట్యూబర్ సీతాదేవి మీద, అదేవిధంగా ద్రౌపది మీద, అదేవిధంగా హీరో శివాజీ, గరికపాటి ఇట్లా కొందరి మీద కొన్ని అనిశ్చిత వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. తర్వాత దానికి క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంత చిన్న విషయాన్ని ఏదో సామెత ఉంది వెనకటికి, వెనకటికి ఒకడంట కొండంత రాగం తీసి పిచ్చకుంట్ల పాట పాడిందంట. అసలు పనికిరాని విషయం మీద ముఖ్యంగా మేం ప్రధానమైనటువంటి ఛానళ్ళము, మేం మీడియా, మేం మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఇక దేశాన్ని సమాజాన్ని ఉద్ధరిస్తాం, నంబర్ వన్ ఛానళ్ళను అనేటటువంటి చెప్పుకునేటువంటి సోకాల్డ్ కొన్ని మీడియా సంస్థలు రోజు ఇరవై నాలుగు గంటలు ఒక ఐదారు గంటలు నా అన్వేషణ మీదనే దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక ఒకడు పాస్పోర్ట్ సీజ్ అంటాడు, ఏ క్షణంలోనైనా నా అన్వేషణ అరెస్ట్ అంటాడు, ఇంకొకడేమో ఆయన ఈమెయిల్ ఐడి, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్లు మొత్తం బ్లాక్ చేసిండు అంటాడు, ఒకడేమో రెండు మిలియన్ల నుంచి ఒక మిలియన్కు ఫాలోవర్లు పడిపోయినా, ఇట్లా రకరకాల రోజు చిల్లర ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సిగ్గుశరం లేని వాళ్ళలారా, ఏం అవసరమా అంతా? వాడు నా అన్వేషణ గాడు ఏమన్నా పెద్ద భారత్ పాకిస్తాన్లకు ఒక రెండు దేశాల సమస్యనారా? ఏం అవసరం చిల్లర నా కొడుకులలా? ఏం అవసరం ఇరవై నాలుగు గంటలు దాని గురించి ప్రచారం చేయాల్సిన అవసరం? అంత అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే నా అన్వేషణ చేసినటువంటి తప్పే, మేము కూడా ఖండిస్తాం. వాడు తర్వాత క్షమాపణ చెప్పిండు, వదిలేయండి. అంతేగాని కోడిగుడ్డు మీద ఈకెలు పీకినట్లు మీ రేటింగ్ కోసం, మీ టీఆర్పీ రేటింగ్ కోసం రకరకాలుగా చిల్లర, ఇక ఏకంగా కొన్ని ఛానళ్ళు అయితే ఓ పది పది మందిని తీసుకొని వచ్చి చర్చలు చేస్తున్నాయి. ఏమో పెద్ద పెద్ద సమస్యలు, ఈ దేశాన్ని లూటి చేసినటువంటి దొంగలు లలిత్ మోడీ, నీరవ్ మోడీ, విజయ్ మాల్యా, అదేవిధంగా నిత్యానంద స్వామి, ఇట్లా పెద్ద పెద్ద ఆర్థిక నేరస్తుల్ని వదిలేసిండ్రు. వాళ్ళ గురించి ఎవడు పట్టించుకోడు. కానీ పదేళ్ళు అయితే వాళ్ళని లండన్లో దాక్కుంటే ఒక్కొక్కటి బ్యాంకుల్ని పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు ముంచినటువంటి దొంగల గురించి ఒక్కడు ప్రచారం చేయడు, ఒక్కడు వాని గురించి వార్త రాయడు, వాళ్ళని పట్టుకరానికే శాతం అయితే లేదు. కానీ ఈ చిన్న ఒక యూట్యూబర్, ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబర్, వానికి లుకౌట్ నోటీసులు అని ఒకటి రాస్తాడు. ఇట్లా ఇక రోజు ఎంత చిల్లర వ్యాఖ్యలు రాస్తున్నాడు అంటే ఇక మీరు చూడండి. ఇక నా అన్వేషణ, నా అన్వేష్ కథ కంచికేనా, ఈడో రాస్తాడు చా సన్నాసి. నా అన్వేష్ కథ కంచికేనా, ఇన్స్టాకు లేఖ రాసిన పంజగుట్ట పోలీసులు, యూజర్ ఐడి వివరాలు కావాలని స్పష్టం, బ్లాక్ చేయాలని దర్యాప్తు అధికారుల నిర్ణయం, స్పందించిన నా అన్వేష్ కొత్త వీడియో రిలీజ్. ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఏం బీకరని ఆయన అంటున్నాడు అక్కడికి వెళ్ళి. నిజంగా చెప్పాలంటే మిత్రులారా, మన దేశం అవతల జరిగింది ఒక నేరం.
మన దేశం అతల ఎక్కడి నుంచో థాయిలాండ్ నుంచి ఒక వీడియో రిలీజ్ చేసాడు. అంటే క్రైమ్ అక్కడ జరిగింది. ఏదన్నా ఉంటే వీడు ఏదో లుక్అవుట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు అంటున్నారు కదా, దీనివల్ల ఏం బీకలేరు. నేను చెప్తున్నా, దీనివల్ల ఈ ఊదు కాలదు, పీరు లేవదు. కొంత మీరు తగ్గించుకుంటే బాగుంటుంది. ఏముంటుంది లుక్అవుట్ రెడ్ కార్నర్ నోటీసులల్లా? ఏదైనా నా అన్వేషణ అనేటటువంటి వ్యక్తి ఇండియాకు వస్తే వాళ్ళని మాకు అప్పచెప్పండి అని చెప్పి అన్ని పోలీస్ అన్ని ఎయిర్పో ఎయిర్పోర్ట్లకు, దేశంలో ఉన్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎక్కడైనా ఏదైనా ఒక ఎయిర్పోర్ట్లో దిగితే అక్కడ నుంచి పోలీసులకు అప్పగిస్తారు. అంతకా తర్వాత విచారణ వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని మన దేశానికే రాను, మీరు ఏం చేసుకున్నారో చేసుకోండి, ఇక్కడి నుంచే ఈ దేశంలో జరుగుతున్నటువంటి బెట్టింగ్ యాప్స్ మీద రకరకాల సమస్యల మీద నేను కొట్లాడతా, ఏం పీక్కుంటారో పీక్కోండి అని చెప్తున్నాడు. పీక్కోవచ్చు కదా, ఎందుకు దీని మీద ఇంతగానం చర్చ? నిజంగా చెప్పాలంటే ఎవడు అవునన్నా కాదన్నా ఈ దేశంలో ఈ దేశ యువతని సర్వనాశనం చేసినటువంటి బెట్టింగ్ యాప్స్ని ఈరోజు బ్యాన్ అయినాయి. వాటి మీద కఠిన చర్యలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అంటే దానికి ఎవడు అవునన్నా కాదన్నా కొంత నా అన్వేషణ కృషి చేసిందని మాత్రం చెప్పొచ్చు. ఇట్లా వీళ్ళ పప్పులన్నీ ఉడుకుతలేవు, ఈ దొంగల దొంగల ఈ వ్యవహారాలు నడుస్తలేవు, లంగ పనులు నడవకుండా దొంగ పనులు నడవకుండా సమాజంలో ఏదన్నా ఇటువంటి అనేక విషయాల మీద మాట్లాడుతున్నాడని కొంతమంది చిల్లర మల్లరగాళ్ళు కుట్రలు చేసి కుతంత్రాలు చేసి కక్ష కట్టి ఏదో సాధించాలని చేస్తున్నారు. మీరు ఏం పీకలేరు, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏమి పీకలేరు. అదేం పెద్ద సమస్య కూడా కాదు. నా అన్వేషణ అయినా కనుక ఇండియాకి తీసుకురావాలంటే భారత హోంశాఖ నుండి ఆదేశాలు వెళ్ళి అక్కడ నుంచి సిబిఐ ద్వారా బ్లూ కార్నర్ నోటీసులు పంపించి ఎక్కడున్నాడు ఏంది అని అక్కడికి వెళ్ళి పట్టుకురావాలి. కానీ ఇంత చేయాల్సినటువంటి క్రైమ్ అయితే కాదు. ఏదో ఒకటి మాట దొరిలింది, తప్పైంది అన్నాడు. అవి ఏడేళ్ల లోపు శిక్ష ఉన్నటువంటి కేసులు కాబట్టి అది పెద్ద అంతా కూడా అంత అవసరం కూడా లేదు, అంత పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు దాని మీద. కాబట్టి చిల్లర మల్లర వ్యాఖ్యలు బంద్ చేయండి. మీరు ఏం పీకారు. కొంతమంది వాళ్ళ వాళ్ళకి నా అన్వేషణకు మిగతా యూట్యూబర్లకు ఉండొచ్చు, కొన్ని సమస్యలు ఉన్నాయి. వాళ్ళ మధ్యలో వాళ్ళు ఒకరికొకరు వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటున్నారు. దాన్ని తీసుకొని వచ్చి ఏమో రాష్ట్ర సమస్య కింద దేశ సమస్య కింద ఒకటి చెప్తాడు. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి స్పందించి పట్టుకురావాలంట. ఏం పని లేదా వాళ్ళకు మీలాక? ఏమో గింత దౌర్భాగ్యం ఉంటుంది అరా బాబు, ఇది ఎక్కడ దిక్కుమాలిన చర్య? మనం చూస్తుంటాం చాలా వరకు కొన్ని వందల మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి యూట్యూబర్లు వివిధ దేశాల నుంచి మనం చూసిన బీఆర్ఎస్ కొన్ని వందల యూట్యూబ్ ఛానళ్ళని దుబాయ్ కావచ్చు, లండన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, వివిధ దేశాల నుంచి నిర్వహించుకుంటా ముఖ్యమంత్రి గారి మీద, ఈ ప్రభుత్వం మీద బండబూతులతోని అక్కడ నుంచి విమర్శలు చేయించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళనే మనం ఏం బీకలేకపోతున్నాం, ఎందుకంటే వాళ్ళు మన దేశంలో లేరు కాబట్టి.
కానీ ఇక ఇది ఒక్కడొక్కడు మీరు ఒక్కసారి చూసుకున్నట్లయితే నాకే సిగ్గు అనిపిస్తున్నది. వీళ్ళ తమ్నేల్స్, వీళ్ళ కథలు, వీళ్ళ కార్ఖాన చూస్తున్నట్లయితే. Naa Anveshana పాస్పోర్ట్ సీజన్ ఒకటి రాస్తాడు, ఒక్కసారి చూడండి. ఆటగాడి ఆటకట్టు ఛానల్ బ్యాన్ అంటే ఎక్కడ బ్యాన్ అయింది? రోజు పది వీడియోలు పెడుతున్నారా బాబు, రోజు పది వీడియోలు పెడుతున్నాడు, ఎక్కడ బ్యాన్ కాలేదు. మీ అంతకు మీరు ఓవర్ యాక్టింగ్ బంద్ చేయండి. చూడండి ఒకసారి ఎర్రి పుష్పం, వీళ్ళంతా బెట్టింగ్ రాయల దొంగలు, బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసి కోట్ల మంది యువకుల జేబులు చిల్లు చేసినటువంటి దొంగలు కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది ఏం పెద్ద సమస్య కాదు. దీని గురించి మీరు ఇరవై నాలుగు గంటలు ప్రచారం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి చూడండి, హైదరాబాద్కు నా అన్వేష అంట, ఎవరు తీసుకొస్తాడు? ఎవరు తీసుకొస్తాడు? ఎవరి వల్ల అవుతుంది? ఎందుకు ఈ ఓవర్ యాక్టింగ్? ఇకనన్నా బంద్ చేసి నిజంగా చెప్పాలంటే కొన్ని పనికొచ్చే విషయాలు చెప్తాడు. ఏమో దీని మీద చిల్లర మల్లర కథలు పడుతున్నారు. మీరు ఎన్ని కథలు పడ్డా, మీరు ఏం చేసినా నేను మరొకసారి చెప్తున్నా, మరి కొంతమంది దీని మీద ఇంకా కొంతమంది వారు చెప్తున్నారు ఆల్రెడీ, కొంతమంది బత్తాయి గాళ్ళు లేనిది ఇట్లా దేవుళ్ళకి అంటగట్టి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మనుగడ ప్రశ్నార్థకమైనటువంటి ప్రతిసారి ఎవరిని ఒక్కరిని రెచ్చగొట్టి వాళ్ళ మీద ఏదో చేసి దేవుళ్ళని తిట్టినరని ఇట్లా ఒట్టిదానికి రెచ్చగొట్టి నాలుగు ఓట్లు నాలుగు సీట్లు రావాలని ఇది ఒక కుటిలమైనటువంటి ప్రయత్నమే తప్ప ఇంకోటి కాదు. దయచేసి దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకో దానికి ఇంకో దానికి రుద్దకుండా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను.